మహాలక్ష్మీదేవ్యై నమః. కన్నడ భాషలో అత్యంత ప్రసిద్ధి చెందిన శ్రీ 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 పురందరదాసు మహానుభావులు పురందరదాసు వారి రచించిన భాగ్యద లక్ష్మీ బారమ్మ ప్రసిద్ధ కీర్తనకు శ్రీ శ్రీ అమ్మవారి అనుగ్రహముతో తెలుగు అనువాదము. భాగ్యద లక్ష్మీ బారమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మా అమ్మ తల్లి, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మా అమ్మ తల్లి, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అడుగులో నా అడుగులు వేయుచు కాలి గజ్జల సౌవడి చేయుచు, అడుగులో నా అడుగులు వేయుచు కాలి గజ్జల సౌవడి చేయుచు, సజ్జన సాధు పూజా వేళకు, సజ్జన సాధు పూజా వేళకు మజ్జిగలో నీ వెన్నలాగా, సజ్జన సాధు పూజా వేళకు మజ్జిగలో నీ వెన్నలాగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మా అమ్మ తల్లి, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కనక వృష్టి కురిపించుచురావే మనోకామనల సిద్ధిని తేవే, కనక వృష్టి కురిపించుచురావే మనోకామనల సిద్ధిని తేవే, దినకర కోటి కాంతితో వెలిగే, దినకర కోటి కాంతితో వెలిగే జనకరాజుని కుమారి వేగ, దినకర కోటి కాంతితో వెలిగే జనకరాజుని కుమారి వేగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మా అమ్మ తల్లి, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అటునిటు కదలక భక్తుల ఇళ్లలో నిత్య మహోత్సవం నిత్య సుమంగళం, అటునిటు కదలక భక్తుల ఇళ్లలో నిత్య మహోత్సవం నిత్య సుమంగళం, సత్యస్వరూపులు సాధు సజ్జనులా, సత్యస్వరూపులు సాధు సజ్జనుల హృదిలో మెదిలే పుత్తడి బొమ్మ, సత్యస్వరూపులు సాధు సజ్జనుల హృదిలో మెదిలే పుత్తడి బొమ్మ, హృదిలో మెదిలే బంగారు బొమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మా అమ్మ తల్లి, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
అంతులేని భాగ్యములను ఒసగి బంగారు గాజులు త్రిప్పుచురావే. అంతులేని భాగ్యములను ఒసగి బంగారు గాజులు త్రిప్పుచురావే. కుంకుమాంకితే పంకజ లోచనే, కుంకుమాంకితే పంకజలోచనే వెంకటరమణుని పట్టపురాణి. కుంకుమాంకితే పంకజలోచనే వెంకటరమణుని పట్టపురాణి. సౌభాగ్య లక్ష్మీరావమ్మ మా అమ్మ తల్లి సౌభాగ్య లక్ష్మీరావమ్మ. చక్కెర నేతి కాలువ పారగ శుక్రవారపు పూజల వేళకు. చక్కెర నేతి కాలువ పారగ శుక్రవారపు పూజల వేళకు. అనంతకోటి శ్రీ శ్రీ రంగని, అనంతకోటి శ్రీ శ్రీ రంగని సుందర పురందర విఠలుని రాణి. అనంతకోటి శ్రీ శ్రీ రంగని సుందర పురందర విఠలుని రాణి. సుందర పురందర విఠలుని రాణి. సుందర పురందర విఠలుని రాణి. సౌభాగ్యలక్ష్మీ రావమ్మా మా అమ్మ తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మా. అడుగులో నా అడుగులు వేయుచు కాలి గజ్జల సౌవడి చేయుచు. అడుగులో నా అడుగులు వేయుచు కాలి గజ్జల సౌవడి చేయుచు. సజ్జన సాధు పూజ వేళకు, సజ్జన సాధు పూజ వేళకు మజ్జిగలోని వెన్నలాగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మా అమ్మ తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మా అమ్మ తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మా అమ్మ తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీ శ్రీ మహాలక్ష్మీ మాతా అర్పణమస్తు.